ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ రవితేజను తప్పుపడుతున్నారు. ఎంత లేదన్నా అతని తమ్ముడు చివరిసారిగా చూడటానికి వెళ్ళకపోవడం నీకు న్యాయమేనా అని మండిపడుతున్నారు. పైగా హాస్పిటల్ మార్చురీ నుండి పోస్ట్ మార్టం అయ్యేదాకా భరత్ బాడీని నేరుగా జూబ్లీహిల్స్ ఖానాకు వాటికకు తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహించడం, అక్కడ రవితేజ లేకపోవడం ఇప్పుడు చాలా రూమర్లకు తావిచ్చింది. అయితే గతంలో పలు వివాదాల్లో చిక్కుకొని పలు కేసుల్లో భరత్ రాజు తన సోదరుడు రవితేజకి చెడ్డ పేరు తెచ్చాడు. డ్రగ్స్ కేసులో సోదరుడు భరత్ అరెస్ట్ అయ్యి జైలు పాలైతే ఆ కేసులో భరత్ కంటే కూడా రవితేజకి ఎక్కువ చెడ్డ పేరు వచ్చింది. ఇండస్ట్రీలో సొంత తమ్ముడు చేసిన నేరానికి తాను బాధ్యుడు అయ్యాను అని రవితేజ చాలాసార్లు బాధపడ్డారని తెలుస్తోంది. అయితే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా భరత్ ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు. డ్రగ్స్ కేసుతో పాటు పోలీసులతో దురుసు ప్రవర్తన, తిరుమల కొండపైన పొగ తాగటం లాంటి కేసులు అతనిపై ఉన్నాయి. అంతేకాకుండా ఒకసారి ఓ హోటల్లో ఓ హీరోయిన్తో కూడా పోలీసులకు దొరికారట. మొదటి నుంచి తమ్ముణ్ణి రవితేజ మందలిస్తూనే ఉన్నాడు. కానీ అతను అసలు ఏమాత్రం మారలేదు. దీంతో భరత్ బయటికి వచ్చేసి వేరుగా ఉంటున్నాడు. స్వయంగా మాదాపూర్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఒక్కడే ఉంటున్నాడు. అతని ప్రవర్తన కారణంగా తల్లిదండ్రులు కూడా అతనితో మాట్లాడడానికి ఇష్టపడట్లేదని తెలుస్తోంది. కానీ రవితేజకు భరత్ అంటే చాలా ఇష్టమట. అందుకే అతను చాలాసార్లు పద్ధతి మార్చుకోవాలని చెప్పి చెప్పి చివరకు వదిలేశాడట. భరత్ మరణ వార్త విని కూడా రవితేజ చాలా ఎమోషనల్ అయిపోయాడని సన్నిహితులు చెబుతున్నారు. మనిషి చనిపోతే ఎప్పుడైనా కూడా తోబుట్టువులు, బంధువులు నిర్ధాంతపోయి నివ్వెరపోతారు. అదేవిధంగా రవితేజ కూడా చాలా అప్సెట్ అయిపోయాడు. చివరకు బ్రేక్ డౌన్ అయిపోయాట. ఇక బాధ ఉన్న తమ్ముణ్ణి కడసారి చూడకపోవటం వెనుక రవితేజ చెబుతున్న తట్టుకోలేనన్న బాధేనా, ఇంకా బయటకు వెల్లడించలేని కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది మాత్రం ఎవరూ చెప్పలేకపోతున్నారు. బట్ ఏది ఏమైనా భరత్ చాలా ఘోరంగా చనిపోవడం, అలాగే భరత్ అంత్యక్రియలు కూడా చాలా ఘోరంగా, అంటే సొంత అన్నదమ్ములు, అమ్మ కూడా హాజరు కాకపోవడం కడు శోచనీయం.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.